డియర్ ఫ్రెండ్స్, చూడండి, ఈ డిజైన్ అనేది పూర్తిగా కుట్టి చూపిస్తాను. ఫస్ట్ అవుట్లైన్ అనేది కుట్టేశాను ఫ్లవర్స్కి. తర్వాత వర్క్ అనేది ఇక్కడ నుంచి మొదలు పెడదాం. ఎలా అనేది రెండు దారాలతో నచ్చే సూది అనేది తీసుకోండి. తీసుకుని రెండు దారాలు అనేవి సిల్క్ థ్రెడ్ అనేది తీసుకోండి. దగ్గర నుంచి చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇలా అనేది తీసుకుని ఫస్ట్ అనేది ఏంటంటే రెండు దారాలతో కుట్టే సూది తీసుకుని రెండు దారాలు అనేవి తీసిన తర్వాత కరెక్ట్గా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది స్ట్రైట్గా వచ్చి అటు ఒకటి స్టిచ్ అనేది వేసి కింద ఒకటి వేసి మళ్ళీ ఇటువైపు ఒకటి వేసి దగ్గర దగ్గరగా రావాలి స్టిచ్చెస్ అనేవి. ఇలా అనేవి దగ్గర దగ్గరగా ఈ లోడింగ్ అనేది రావాలి. దీంట్లో మధ్యలో ఏం పెడతలా, మేము డైరెక్ట్ లోడింగ్ అనేది వేస్తున్నాం. మధ్యలో హైట్ పెడితే అవి హైట్గా లెగుస్తుంది అనమాట. ఆ హైట్ లేకుండా నార్మల్ లోడింగ్ అనేది ఇట్రండు ఇట్రండు అనేది చేస్తున్నాం. ఈ ఫ్లవర్ అనేది చూడండి, ఇట్రండు గుర్తుపెట్టుకోండి ఈ విషయం. ఇట్రండు బయట ఒకటి, అంటే లోపల ఒకటి బయట ఒకటి, అంటే ఇట్రండు ఇట్రండు అనేది ఏంటంటే ఇటు లోపల ఒకటి వేసిన తర్వాత బయట ఒక స్టిచ్ అనేది వేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలి, మళ్ళీ లోపలికి వేసిన తర్వాత మళ్ళీ బయటికి వేయాలి. ఇలా అనేది ఫ్లవర్ మొత్తం నింపుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ లోడింగ్ అనేది ప్లెయిన్ లోడింగ్ అనేది చేస్తున్నాను. ఇది నార్మల్ లోడింగ్ అంటారు. అంటే పేటింగ్ లోడింగ్ అంటే ఏమంటారంటే మధ్యలో హైట్ పెడతారు, జర్దోసి కానీ పూసలు కానీ ఏదైనా కానీ హైట్ అనేది పెడతారు అనమాట డోరీ పెట్టి. ఇది నేను నార్మల్గా డైరెక్ట్ లోడింగ్ అనేది వేస్తున్నాను. లోడింగ్ అంటేనే ఇది, అంటే అటు రెండు స్టిచెస్ ఇటు రెండు స్టిచెస్ అనేది లోడింగ్ అంటారు దీన్ని. చూసారు కదా, ఈ ఫ్లవర్ మొత్తం అవు చేసిన తర్వాత మీకు చూపిస్తాను. నెక్స్ట్ చూడండి, ఇక్కడ కంప్లీట్ అయ్యడం వచ్చేసింది వర్క్ అంతా. చాలా నీట్గా అనేది ఇలా మీరు ప్రతిదీ కూడా అటు రెండు ఇటు రెండు అనేది స్ట్రైట్గా మీరు లోడింగ్ చేసుకుంటూ వెళ్తే ఈ వర్క్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు కంప్లీట్ అయిపోతుంది. ముడి వేసినాక చూపిస్తాను చూడండి జాగ్రత్తగా. చూడండి, ఇలా అనేది ఇటు ఒకటి ఇటు రెండు అనేది వేసిన తర్వాత ఇక్కడ ముడి వేసే ఫైనల్ స్టేజ్ అనేది వచ్చింది. రాగానే మీరు ఇలా వెనక్కి వచ్చేసి దీని లోపలికే మీరు ముడి అనేది వేసేయాలి. ఇలా లోపలికే ఇలా అనేది ముడి వేసేసి నీట్గా చూడండి, ఫినిషింగ్ టచ్ అనేది కంపల్సరీ ఇవ్వాలి. ఈ ఫ్లవర్కి ఫినిషింగ్ టచ్ అనేది ఇవ్వాలంటే ఖచ్చితంగా దగ్గరికి ఆనిచ్చి ఆ కార్నర్లో కూడా ఒక స్టిచ్ అనేది ఇలా లోపలికి వేసి కొంచెం ఇలా అనేది వెళ్ళి ఇటు దగ్గర దగ్గర స్టిచ్చెస్ అనేవి వేసుకుంటూ ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ చేయాలి. ఈ ఫ్లవర్ అనేది ఏదైనా వేరే కలర్ అనేది వేస్తే అవుట్లైన్ ఎక్సలెంట్గా ఉంటుంది. కాదు అదే కలర్ వేస్తే వేసుకోవచ్చు, జరీ వేసుకుంటే ఇంకా పర్లా బెటర్గా ఉంటుంది. కానీ వేరే వేరే కలర్ అనేది ఆపోజిట్ వేసుకుంటే అది ఫ్లవర్ అనేది ఎక్సలెంట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి వర్క్ కంప్లీట్ అవ్వగానే చూడండి, ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ చేసేద్దాం. ముందు మీరు ఏం చేయాలి, ఏదైతే హ్యాండ్ వర్క్ సూది ఉంది చూసారా, ఆ సూది
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇలా అనేది హ్యాండ్ వర్క్ సూదిలో చక్కగా మీరు ఒక 4 4 8 దారాలు తీసుకుని నీట్గా గాల్లోకి ఇలా తిప్పండి. 1 2 ఇలా సూదిలో 2 వచ్చేయాలి. వచ్చిన తర్వాత సూది అనేది అక్కడే కరెక్ట్గా ఇలా చేసి దీన్ని ఇలా లాగండి. ఈ చెయ్యి ఈ దారం అనేది లాగాలి. లాగిన తర్వాత సూదిలో ఉంటుంది. ఆ రింగ్ నాట్ సైజ్ అనేది మీరు అక్కడ కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇలా ఈ వేలుతో ఇలా వేసుకునేటప్పుడు, ఈ వేలుతో ఇలా రెండు వేలతో చూసినప్పుడు చక్కగా మీరు ఆ కన్ఫర్మేషన్ అనేది చేసుకోవాలి, ఎంత సైజ్ కావాలి అనేది. ఆ సైజ్ అనేది అక్కడ దొరుకుతుంది మీకు. ఇక్కడ అనేది కూడా చక్కగా దొరుకుతుంది మీకు. మరిన్ని వివరాలు కావాలన్నా చక్కగా మగ్గం వర్క్ యాప్లో కూడా మీరు ఈ సిచ్యువేషన్ అనేది చూడవచ్చు. ఎన్ని రకాలుగా వేయవచ్చు, ఎలా వేయవచ్చు అన్నీ తెలుస్తాయి మీకు. దాంతోపాటు ఏంటంటే ఖచ్చితంగా చివర్లో ఉన్న వీడియో కూడా చూడండి. చివర్లో ఈ వీడియో తర్వాత ఒక వీడియో ఉంది, అది ఖచ్చితంగా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో చూడండి. రింగ్ నాట్ అనేది సైజ్ అనేది నేను కన్ఫర్మేషన్ చేసుకుంటున్నా ఇక్కడ. అంటే ఒక మూమెంట్ అనేది చూసుకుంటున్నా, ఒక సైజులో వస్తున్నాయి చూసారా ఎలా వస్తున్నాయి సైజులో అంటే అన్నీ తిరుగుతూ రావాలి ఆ సైజ్ అనేది. ఆ సైజ్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటూ ఆ రింగ్ అనేది లోపల రాక ఇలా ఫ్లవర్ లాగా చక్కగా నీట్గా రావాలి. అంటే ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ కరెక్ట్గా వస్తే మీరు ఏదైతే ఈ వర్క్ అనేది ఫినిషింగ్ అనేది ఖచ్చితంగా పొందుతారు. చూడండి నేను వేసాను కదా, ఇలాగే ఇటువైపు కూడా వేసేస్తున్నాను చూడండి. గాల్లోకి ఇలా తీసుకున్నా, ఇలా అనేది తీసుకుని ఇలా నీట్గా ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది 1 2 తిప్పంగానే మళ్ళీ అక్కడ అనేది గుచ్చాను అనమాట. గుచ్చంగానే చూడండి ఆ సైజ్ అనేది మనకు వచ్చేసింది. ఆ సైజ్ అనేది ఇక్కడ నేను కంట్రోల్ చేసుకుంటున్నా. కంట్రోల్ చేసుకుంటూ నీట్గా ఆ సైజ్ ఏ రింగ్ కావాలో ఎంత సైజ్ కావాలో అది చూసుకుంటూ నీట్గా ప్రిపేర్ అయ్యి వేసేస్తున్నాను. చూసారా ఇప్పుడు రింగ్ అనేది అయిపోయింది. ఇంకా అలాగే వేసుకుంటూ వెళ్తా చివరి దాకా అంతే సిచ్యువేషన్ అంతా. ఆ రింగ్ అనేది కంట్రోల్ చేసుకుంటూ నీట్గా ఆ సైజ్ అనేది ఇక్కడ గాల్లో ఇలా తిప్పి దాన్ని హోల్ అనేది దాంట్లో గుచ్చిన తర్వాత ఇక్కడ అనేది కంట్రోల్ చేసుకుంటూ వెళ్తా. ఆ రింగ్ నాట్ అనేది ఇక్కడ రింగ్ నాట్ అనేది ఆ రింగ్ అనేది కరెక్ట్గా ఏ సైజ్ కావాలనేది చూసుకుని నీట్గా కంట్రోల్ అనేది చేస్తాను అనమాట. ఇలా అనేది అయిపోయింది. ఇప్పుడు చూడండి ప్రతిదీ కూడా ఇలాగే మీరు తిప్పుకుని ఆ రింగ్ నాట్స్ అనేవి కరెక్ట్ అనేది పొజిషన్లో తీసుకురావాలి. వస్తేనే అవి నీట్గా ఫినిషింగ్ అనేది మీకు ఎక్సలెంట్గా వస్తుందన్నమాట. ఆ ఫినిషింగ్ అనేది వచ్చే వరకు నీట్గా మీరు ఈ రింగ్ నాట్స్ అనేవి చూడండి ఇక్కడ అనేది నీట్గా ఇలా అనేది ఫైనల్ రింగ్ నాట్ అనేది వేస్తున్నాను. 1 2 ఇలా తిప్పి ఫైనల్ రింగ్ నాట్ అనేది కూడా నేను ఇక్కడ వేసేస్తున్నాను చూడండి. ఈ ఫైనల్ రింగ్ నాట్ అనేది కూడా వచ్చేసిన తర్వాత ఈ చూడండి, ఈ పద్ధతి అనేది కరెక్ట్గా మీకు ఆ సైజ్ అనేది వచ్చేస్తుంది. వచ్చేం కానీ చూసారా ఎలా వచ్చాయి చూసారా, ఈ రింగ్ నాట్స్ అనేవి ఇలా నీట్గా రావాలి ఖచ్చితంగా. ఇలా వస్తేనే అది ఫినిషింగ్ అనిపిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి, ఈ బీడ్స్ అనేవి సన్న బీడ్స్ అనేవి వేస్తున్నాను. ఈ రెండు రెండు దానికి ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ నీట్గా ఒకదానికి వేయండి. తర్వాత ఏంటంటే మీకు రెండు బీడ్స్ అనేవి ఒకేసారి కలిపి వేసుకుంటే అది కదలకుండా అలా జాలనించకుండా నీట్గా ఉంటాయన్నమాట. ఒకటి వేసిన తర్వాత మళ్ళీ రెండు దానికి వేసుకోండి. ఇలా అనేది స్టిచెస్ అనేవి నీట్గా ఇలా వేసుకుంటూ వెళ్తే ఇప్పుడు చూడండి, రెండు ఫ్లవర్స్ అనేవి అయిపోయాయి. ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ ఇది చూస్తున్నారు కనిపిస్తుంది కదా, ఇది ఇక్కడ నుంచి మీరు సన్న పూసలు అనేవి తీసుకోండి. సన్న పూసలు అనేవి ఇలా తీసుకుని ఒక్కొక్క స్టిచ్ అనేది ఒక్కొక్క పూసకు వేసుకుంటూ వెళ్ళండి. వెళ్ళిన తర్వాత దీంట్లో ఏం వర్క్ వచ్చిందో చూడండి ఒకసారి. చూడండి, వైట్ పూస కూడా ఇంకో చిన్న పూస కూడా తీసుకోండి. తీసుకుని ఫస్ట్ అనేది ఈ కార్నర్ అనేది కంప్లీట్ చేసేయండి. ఎలా అంటే చూడండి, స్టిచ్ చేసిన తర్వాత మరొకటి అనేది 1 2 ఇలా లోడింగ్ లాగే సేమ్ లోడింగ్ సిచ్యువేషనే. చూడండి, మళ్ళీ 1 2, మళ్ళీ ఈ పక్కన వచ్చేసి మళ్ళీ అలా వచ్చి క్రాస్ అనేది 1 2 వేసి మళ్ళీ వెనక్కి ఇలా ఇలా ప్రతిదీ కూడా నింపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా ఫైనల్ దాకా. చూడండి, ఇటువైపు కూడా సేమ్ సిచ్యువేషన్గా అలాగే ఇలా వేసుకుంటూ ఇది కంప్లీట్ చేసేస్తే ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి, ఇక్కడ అనేది ముడి వేసేస్తున్నాను లోపలికి ఇలా వెళ్ళి చూసారా, ఇలా వేసా. ఇప్పుడు చూడండి ఈ ఆకు అనేది ఇలా షేప్ అనేది తిప్పేసా. ముందు ఆకుకి పేటింగ్ అనేది వేయాలి. వేసి దానిపై నుంచి ఇలా వెళ్ళాలన్నమాట కట్ వర్క్ లాగా. వెళ్ళిన తర్వాత క్రాస్ అనేది ఇలా తీసుకుని ఇక్కడ నుంచి చూడండి వేస్తాను. చూడండి, ఈ లోడింగ్ అనేది నీట్గా ఈ క్రాస్ క్రాస్ అనేది ఇది హైట్ లోడింగ్ అంటారు. అంటే పేటింగ్ పెట్టి, పేటింగ్ అంటే ఏంటి, హైట్ అన్నమాట. ఆ హైట్ అనేది పెట్టి లోడింగ్ అనేది ఇలా నీట్గా 1 అటు 2 అంటే ఇది లోడింగ్ అనమాట. అటు రెండు ఇటు రెండు సేమ్ ఎలా అయితే థ్రెడ్తో కుట్టామో అంతకుముందు సేమ్ అలాగే జర్దోసితో ముక్కలు అనేవి వదలాలి. చూడండి ఇలా అనేది ప్రతిదీ కూడా ఇలా నీట్గా వేసుకుంటూ వెళ్ళిపోతే ఫైనల్ దాకా. అప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఒక షేప్ అనేది తీస్తాను ఆకుది. చూడండి ఒకసారి మీకు అర్థమవుతుంది. కంపల్సరీగా దీంట్లో రింగ్ నాట్లో ఏంటంటే ఒక అఫీషియాలిటీ అనేది రావాలంటే ఖచ్చితంగా మీరు ఈ జర్దోసితో ఒక రౌండ్ అనేది ఇలా తిప్పుకుని దాని మధ్యలో జర్కన్ స్టోన్ అనేది అంటించండి. అప్పుడు ఎక్సలెంట్ అయిపోతుంది ఈ వర్క్ అనేది. చూసారు కదా, ఇలా రౌండ్ అనేది వేసేసిన తర్వాత దీని లోపలికి ఇలా ఇలా అనేది ముడి వేసేయండి. చూడండి, ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ వర్క్ అంతా హెవీ అయిపోయింది, ఈ జర్దోసి ఇవన్నీ హెవీగా ఉన్నాయి. కానీ ఇక్కడ ఫ్లవర్ అనేది ఒక డల్ అనేది అయింది. అందువల్ల ఏం చేయాలంటే కంపల్సరీగా ఈ ఫ్లవర్కి జర్దోసి అనేది అవుట్లైన్ అనేది కలర్ పక్కనే ఇలా కుట్టుకుంటూ ఈ ఫ్లవర్ని కొంచెం పెంచాలన్నమాట. అంటే కొంచెం దాంట్లో కరెక్ట్గా ఆ హెవీకి ఇది మ్యాచ్ అయ్యేటట్లుగా ఉండాలంటే ఖచ్చితంగా ఈ జర్దోసి అవుట్లైన్ వేయాలి. చూడండి, చూడండి ఈ ఫ్లవర్ ఎంత గ్రాండ్ అయిపోయిందో అవుట్లైన్ కుట్టంగానే జర్దోసిది. ఇప్పుడు నెక్స్ట్ చూడండి. చూడండి ఇక్కడ రెండు దారాలతో వేరే కలర్ అనేది ఏదైనా ఇంపార్టెంట్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ అనేది తీసుకుని నీట్గా ఇలా అనేది లాంగ్ అండ్ షార్ట్ అనేది కరెక్ట్గా యూజ్ చేసుకోండి. ఇలా నీట్గా ఇలా షేడ్స్ అనేవి పక్క పక్కన రావాలి. అంటే దీన్ని ఆనుకుంటూ నీట్గా దాని పక్కన నుంచి ఇలా లాంగ్ అండ్ షార్ట్ అనేది రావాలి. ఇలా చివరి దాకా వెళ్తూనే ఉండాలి. చూడండి ఇటు పక్క అంతా వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకో పక్క అనేది వెళ్తుందన్నమాట. వర్క్ అనేది ఎలా వెళ్తుంది అనేది మీకు తెలియాలంటే చూడండి ఫైనల్ దాకా మీకు అర్థమవుతుంది. చూడండి రెండో వైపు కూడా కరెక్ట్గా లాంగ్ అండ్ షార్ట్ అనేది 1 2 అనేది కుట్టుకుంటూ నీట్గా ఇలా అనేది లాంగ్ అండ్ షార్ట్ అనేది వెళ్ళిపోవచ్చు. ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. ఇది చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఒక వర్క్లో ఒక సపరేట్ వర్క్ అనేది కనిపిస్తుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు ఫైనల్గా ఎలా తయారైపోయిన తర్వాత చూడండి ఒకసారి మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్ దీనికి ఇంకా అవుట్లైన్ కుడితే వర్క్ అంతా కంప్లీట్ అవుతుంది. ఆ వర్క్ అనేది కంప్లీట్ అవ్వాలంటే మీరు ఈ అవుట్లైన్ అనేది కుట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇంకా అవుట్లైన్ అనేది చేసేసి మీకు పూర్తి వీడియో అనేది చూపిస్తాను చూడండి. అండి ఫ్రెండ్స్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఈ వర్క్ అంతా ఎలా వేసానో. ఈ ఫ్లవర్ అనేది మెయిన్ అనమాట. దాని తర్వాత జర్దోసి అనేది హైట్గా వేయడం జరిగింది. ఎలా వేసానంతా చూపించాను కదా మీకు. పూర్తిగా ఈ వర్క్ అనేది ఇలా చేయవచ్చు మీరు. ఇలా అనేది మీరు ప్రాసెస్ అనేది ఫస్ట్ నుంచి వీడియో చూసి చక్కగా మీరు చేసుకుంటే ఈజీగా ఈ వర్క్ అనేది మీరు చేయడానికి చాలా చాలా ఈజీగా మీరు చేసేస్తారనమాట. ఖచ్చితంగా మాలాగే చేస్తారు వర్క్ అనేది. ఓకే my dear friends, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు వచ్చే వీడియో అనేది ఖచ్చితంగా చూడండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి?
ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది, ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work, ఇక్కడ చూడండి maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది.
ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా? Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.